సారీ చాలాసేపు వెయిట్ చేయించాను నా ఫ్రెండ్ రాలేదు మనం దీన్ని ఫాలో అవ్వమని మా నాన్న నిన్ను పంపినప్పుడు మీ ఇద్దరిని ఫాలో అవ్వమని నేను ఒకరిని పంపనా పంపుతా కదా ఫెలో రా మా ఇట్లా సిట్టి మొత్తాన్ని కళ్ళతో కంట్రోల్ చేసి మా నాన్న కూడా విడ్డం పీకలైపోయాడు అలాంటిది హహా నీ భలే కంట్రోల్ చేసావి భలే కంట్రోల్ చేసావు నీ పవిత్రమైన ప్రేమకి దీనితోనే నీకు గిఫ్ట్ ఇప్పిస్తా ఏ కాల్చమే కాల్చు కాల్చు నువ్వు వీడిని కాల్చకపోతే అడి బుర్ర పగిలిపోద్ది ఇదంతా నీ వల్లే జరిగింది బ్లడ్ వేస్ట్ కాల్చలే కాల్చు కాల్చు కాల్చవే అలా కాల్చేసావు అయ్యో పాపం నువ్వు వీడిని కాల్చినందుకు నేను గిఫ్ట్ ఇవ్వాలి స్కెల్ దోశెంటా fall for me. I'll break your heart. Don't fall in love with me. I'll break your heart. Michael? మన చేతిలో ఉన్నంత వరకే మృగం మనం చెప్పినట్టు వింటుంది అది తెగితే వచ్చే ప్రమాదాన్ని ఆపడం మనలో ఎవ్వరి తరం కాదు ఆ మధ్యలోనే మనం వేయాల్సింది నువ్వు వెళ్ళా పని చూడు నేను బండి తీసుకొని వస్తా తెలుసా వీడి వీడింట్లోకి వెళ్ళకుండా పక్కింట్లోకి వెళ్ళాడు రా అప్పుడు చూడాలి వీడి ఫేస్ బాగా పండుతా వీడు చెప్పుకోవట్లేదు కానీ ఆ రోజు ఖచ్చితంగా వీడికి దెబ్బలు పడి ఉంటాయి ప్యాంట్ ప్యాంటు జారిపోతుందా ఫైవ్ లాక్ నీ వయసు ఎంతరా సిగరెట్ దావుతున్నావు వాడు స్కూల్ వాడు భయపడ్డాడు మాస్టర్ ఆగిపోయాడు భయపడలేదు ఆలోచించి కొంచెం తడబడ్డాడు తప్పు ఒప్పు అనేవి భయపడేవాళ్ళు చెప్పే మాటలు భుజబలం ఉండేవాడు గోండాలనే ఉంటాడు బుద్ధి బలం ఆడేవాడు నాలా ఉంటాడు ఈ రెండు వాడుకునేవాడు గురునాథ్లా ఉంటాడు నువ్వెలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి మైకల్ వాడు కొన్ని విషయాలకు దూరంగా ఉంటాడు అలా దూరంగా ఉన్నాడు కదా అని వాడి మీద రాయిలు ఊరు ఊరుకోడు ఊప్పనలా ఎగిసి పడతాడు ప్రమాదాన్ని ఆపడం ఆ దేవుడి వల్ల కూడా కాదు ఉవ్వెత్తున ఎగసిపడే కెరట వాడి నీడని తాకితేనే చావు వెంటాడుతుందే అలాంటిది అమర్తో ఎవరిని అడిగి చేశావి ఎందులోనూ ఇన్వాల్వ్ అవ్వద్దని ఎన్నిసార్లు చెప్పాను వాడు గురించి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు వాడు మనకు ద్రోహం చేశాడు చంపేశాను చంపేశాను అంతే అయినా అసలు వాడు ఎవరు డాడ్ మనం చెప్పింది చేస్తూ మనం విసిరింది తీసుకుంటూ మన పేరు చెప్పుకుని తిరిగే కుక్కల్లో వాడు నువ్వు అనుకున్నట్టు వాడు వీధుల వెంట తిరిగే ఊర కుక్క కాదు అనంతమైన అడవిని కూడా ఒంటరిగా వేటాడే మృగం రావాడు మృగాన్ని ఎంతవరకు కట్టి నిట్ట నిలువుగా దిగిపోయాయి వాడు సరిహద్దులు లేని మృగం ఆ రోజు ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని అందరు గుంపులుగా పరుగులు తీస్తుంటే ఆ గుంపుని దాటుకుంటూ ఒక్కడొచ్చాడు వాడొక్కడే అందరినీ వేటాడి నన్ను ప్రాణాలతో తీసుకొచ్చాడు వాడు బతికితే కదా వాడిని చంపి పాతేసావా నువ్వు నమ్ముతున్నావా వాడికి రక్తం వాసన చూపించారు ఒంట్లో చుక్క రక్తం ఉన్నా ఆ మృగం ప్రాణాలతో తిరిగి వస్తుంది వాడంతా ఈజీగా చావడు సరిగా చూసావా వాడు చచ్చాడు మీ డాడ్ నా భయం వాడి గురించి కాదు నీ గురించి